పాతపట్నం మండల కేంద్రంలో ప్రపంచ ఎయిడ్స్ డే దినోత్సవం సందర్భంగా సోమవారం నాడు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం పాతపట్నం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో హాస్పిటల్ సిబ్బంది కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ గారు మాట్లాడారు.
ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ డే అనే దినాన్ని పాటించుకుంటూ పాతపట్నం కమ్యూనిటీ హాస్పిటల్ యాజమాన్యం నేతృత్వంలో మన కళాశాలలో విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ర్యాలీ నిర్వహించడం సంతోషకర విషయం. ఈ ఎయిడ్స్ వ్యాధి వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటి, మానవాళికి ఏర్పడినటువంటి ముప్పు ఏంటి అనే విషయాలు చాలా సంవత్సరాల నుండి మీకు వివిధ అంటే తరగతి రోజుల్లోనూ వివిధ అంశాల్లో మీరు అన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా మన కళాశాలలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎయిడ్స్ అన్నటువంటిది చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్లో ఇది ఒక రకానికి చెందినటువంటిది. ఎయిడ్స్ వల్ల విలువైనటువంటి జీవితాలను కోల్పోయే పరిస్థితి ఉంది. తెలుసో తెలియకో క్షణిక కోరికల వల్ల ఎయిడ్స్ అనేది ఎక్కువగా ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమించే అవకాశము ఉంది. సో ఎక్కువగా ఈ ఎయిడ్స్ వైరస్ సోకడానికి ప్రధానమైనటువంటి కారణాలు సెలూన్ షాపుల్లో ఉపయోగించినటువంటి బ్లేడ్స్, అదేవిధంగా మనం ఆసుపత్రికి వెళ్ళినప్పుడు వ్యాధి తగ్గించుకునే నేపథ్యంలో ఉపయోగిస్తున్నటువంటి నీడిల్స్ మొదలైనటువంటి కారణాల వల్ల సంక్రమిస్తాయి. దాన్ని మనం సక్రమైనటువంటి పద్ధతిలో అవగాహన చేసుకొని ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి జరగకుండా తగు చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్య అధికారులు, వైద్య రంగం వాళ్ళు ఇచ్చినటువంటి సదా అవగాహన కార్యక్రమాల్ని వాటిని అర్థం చేసుకొని మనం.
మనం జీవితంలో జాగ్రత్త పడడం కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎయిడ్స్ లాంటి ప్రాణాంతక వ్యాధులు బారిన పడకుండా తగు చర్యలు తీసుకునే ఉద్దేశంతో ఈ ర్యాలీ అనేది ముఖ్య ఉద్దేశంతో నిర్వహించడం జరిగింది. సో దీనికి సహకరించినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ, ఆసుపత్రి సిబ్బందికి, మా కళాశాల విద్యార్థి విద్యార్థులందరికీ కూడాను, అధ్యాపక అధ్యాపక సిబ్బంది అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
Thank you. ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ డే అనే దినాన్ని పాటించుకుంటూ పాతపట్నం కమ్యూనిటీ హాస్పిటల్ యాజమాన్యం నేతృత్వంలో మన కళాశాలలో విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ర్యాలీ నిర్వహించడం సంతోషకర విషయం. ఈ ఎయిడ్స్ వ్యాధి వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటి, మానవాళికి ఏర్పడినటువంటి ముప్పు ఏంటి అనే విషయాలు చాలా సంవత్సరాల నుండి మీకు వివిధ అంటే తరగతి గదుల్లోనూ వివిధ అంశాల్లోనూ మీరు అన్ని కూడాను తెలుసుకోవడం జరిగింది. సో ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా మన కళాశాలలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎయిడ్స్ అన్నటువంటిది చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్లో ఇది ఒక రకానికి చెందినటువంటిది. ఎయిడ్స్ వల్ల విలువైనటువంటి జీవితాలను కోల్పోయే పరిస్థితి ఉంది. తెలుసో తెలియకో క్షణిక కోరికల వల్ల ఎయిడ్స్ అనేది ఎక్కువగా ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమించే అవకాశము ఉంది. సో ఎక్కువగా ఈ ఎయిడ్స్ వైరస్ సోకడానికి ప్రధానమైనటువంటి కారణాలు.
అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అంటారు ఎయిడ్స్ అంటే. ఇది జనరల్గా ఏంటంటే ఒకరి నుంచి ఒకరు సంక్రమించేటటువంటి వ్యాధి. దీన్ని మనం ప్రొటెక్టివ్ మెజర్స్, మనం ఎంత జాగ్రత్తగా మన మట్టుకు మన సెల్ఫ్ కంట్రోల్లో ఉండి ఇవన్నీ చేసుకుంటేనే తగ్గుతుంది ఇది. మరి ఈరోజు December first World AIDS Day కింద మనం పరిగణిస్తూ పిల్లల్లోనూ పెద్దలకి అవగాహన కల్పించాలి. ఇది ఒక సామాజిక బాధ్యతగా మనం స్వీకరించి ఎయిడ్స్ నివారణ కోసం మన వంతు మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. జాగ్రత్తే దీనికి ముందర మందు. ఓకే.